Please subscribe to our YouTube channel.
Like and share this video.
మూషికాసురుడు అన్నవాణ్ణి సంహరించి ఆయన సంహారం అయ్యాక ఒక వరం కోరాడు. అయ్యా, నేను కూడా నీతో శాశ్వతముగా ఉండేటట్లు ఒక అనుగ్రహము ప్రసాదించు నీ పాద సన్నిధిలో అన్నాడు. వాడికి వరం ఇచ్చాడు. ఎట్లా శాశ్వతుడవుతాడు? ఈయన వాహనం అయితే ఆయన ఉన్న చోటంతా ఈయన కూడా ఉంటాడు. అలాంటి వరము పొందాడు ఆయన. ఇంకొకటి ఏమిటంటే ఈ మూషకాసురుడనేవాడు మహాగర్వి, గర్విష్ఠి. ఆ చుచుందరుడు ఏమిటి అంటే వాడు రాక్షసుడు. ఈ రాక్షసుడు ఎవడు అంటే మహాగర్వగ్రంథి. దేనికి వీడు గర్వపడుతూ ఉంటాడు. ఆ గర్వము ఎలా వంగుతుంది? గణపతి దాని మీద కాలు పెట్టి ఎక్కితే పూర్తిగా వీడు అవనతుడైపోతాడు. అంటే వాడి శరీరం కూడా వంగి నమ్రముగా, కేవలము తల వంచటమే కాదు మొత్తం శరీరం వంగిపోతుంది. అంతే కదా, మనం సంపూర్ణంగా నమస్కారం చేసేటప్పుడు ఊరికే ఇలా తల వంచితే పూర్ణ నమస్కారం కాదు. మొత్తం సాష్టాంగము అంటే ఎనిమిది అంగములు, ఉరసా శిరసా దృష్ట్యా వచసా మనసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం. అందుకనే సాష్టాంగం చేసేటప్పుడు చాలామంది ఇట్లా ఒకసారి ఇలా ఒకసారి అంటే ఈ చెవి కూడా భూమికి తాకాలి రెండు వైపులా. ఇది సాష్టాంగము. అష్టాంగములతో వంగి నమస్కారము చెయ్యటం, ఇది పూర్ణ నమస్కారం. ఈ పూర్ణ నమస్కారం ఎట్లా సాధ్యమవుతుంది? ఆయనకు వాహనం అయినప్పుడు వాడి మీద కాలు పెట్టి ఆయన ఎక్కితే వాడి గర్వము అనే దోషము నశించి ఆ పరమేశ్వరుడికి సర్వ విధాల ఒక సమర్పణ బుద్ధి, పరమ వినయము ఏర్పడుతుంది. అది ఆ మూషక మూషకానికి ఆయన ఇచ్చినటువంటి అనుగ్రహం.
Please subscribe to our YouTube channel.
Like and share this video.